అందరికీ నమస్కారం. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, నా బాధను అర్థం చేసుకొని ముందుకొచ్చి హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేనైతే చాలా చాలా రుణపడి ఉంటాను. మీరందరూ నాకు తోడుగా నీడగా ఉంటున్నారు. నా కష్టంలో, నా బాధంలో, నా సంతోషంలో మీరందరైతే నాకు ఒక అక్క లెక్క, ఒక చెల్లె లెక్క, ఒక అన్న లెక్క, ఒక తమ్ముడు లెక్క, అందరూ నన్ను అయితే ఒక బిడ్డ లెక్క అయితే చూసుకుంటున్నారు. చాలామంది ఫోన్ చేస్తూ వీడియో కాల్ చూసి ధైర్యంగా ఉండు, నువ్వు బాగుండాలిరా, పిల్లల కోసమైనా ఉండాలని చాలామంది ధైర్యం చెప్తున్నారు. నేను వాళ్ళందరికీ అయితే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. చాలామంది అక్క ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. మాది వచ్చేసి అయితే మొగులపల్లి, మండలం మొగులపల్లి, మా ఊరు మొగులపల్లి. మాది తెలంగాణ, జయశంకర్ జిల్లా గుప్పాలపల్లి. అవరకు వరంగల్ ఉండేది కానీ ఇప్పుడు గుప్పాలపల్లి అయ్యింది ఫ్రెండ్స్. మాదైతే చాలామంది అడ్రస్ చెప్పండి అక్క అంటున్నారు. మాది ఇటు వరంగల్ నుంచి వస్తే దగ్గర ఉంటుంది, పరకల దాటి రావాలి. ఇటు జమ్మికుంట నుంచి వస్తే దగ్గర ఉంటుంది మాది మొగులపల్లి. ఎవరైనా రావాలనుకుంటే ఫ్రెండ్స్ రాండి. ఈడ మాకు ఎక్కడ ఉంటుంది అక్క మీ ఇల్లు అని అంటున్నారు చాలామంది. మీరు వచ్చినాక ఫ్రెండ్స్, మీరు వచ్చినాక ఫోన్ చేస్తే మేమైతే చెప్తాము. ఇటైతే అబ్బి కిరాణం సందా అని ఉంటుంది, లోపలికి ఉంది మా ఇల్లు అయితే. మీరు వచ్చేటోళ్ళు అయితే రండి ఫ్రెండ్స్. చాలామంది వస్తామని అంటున్నారు, కానీ కొన్ని వర్షాలు కొడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఆ వీలుని చూసుకొని వస్తామని చెప్తున్నారు. మీ వీలుని చూసుకొని రండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు ఇబ్బంది కావద్దు. నాకైతే మీరు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. అక్క నీకు ఎందరు పిల్లలని అడుగుతున్నారు ఫ్రెండ్స్. నాకైతే ఒక కొడుకు ఒక బిడ్డ. నాకు ఫస్ట్లో బాగానే ఉన్నాను, ఫస్ట్లో పెళ్ళి కాకముందుకు బాగానే ఉన్నాను, పెళ్ళి అయినాక కొన్ని రోజులకు బాగానే ఉన్నాను. కానీ పిల్లలు అయినాకనే ఈ ప్రాబ్లం మధ్యలో వచ్చింది. ఈ ప్రాబ్లం వచ్చేసి అయితే జెనరిక్ ప్రాబ్లం అంటున్నారు, అంటే మస్టో డిస్టిక్ అంటున్నారు, అంటే మేనరికం అంటున్నారు, రకరకాలుగా అంటున్నారు. దీని ప్రాబ్లం పేరు చాలా చోట్ల చెట్ల మందులు వాడినాం, ఇంగ్లీష్ మందులు వాడినాం, కరెంటు పెట్టించుకోమంటే కరెంటు పెట్టించుకున్నాం. చాలా చోట్ల తిరగని చోట ఏది లేదు ఫ్రెండ్స్. అంతటా తిరిగి తిరిగి ఒక పూట తినలేని పరిస్థితికి వచ్చిన నేను ఇప్పుడు. నాకు ఆర్థిక పరిస్థితి వెళ్తలేదని నేనైతే హెల్ప్ చేయమని పెట్టుకున్నాను. పిల్లలకు చదువుకు, బుక్కులకు, బట్టలకు, ఇంట్లో తిందామంటే చాలా ఇబ్బందిగా అయింది ఫ్రెండ్స్. అందుకని నేనైతే హెల్ప్ చేయమని పెట్టుకున్నాను. చాలామంది ముందుకు వచ్చి అయితే అర్థం చేసుకొని అయితే నాకు సపోర్ట్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు. నేను వాళ్ళందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. అట్లనే ఫ్రెండ్స్ నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకుపోండి, కొన్ని నా వీడియోలు కొంతమందికి షేర్ చేయండి. ఈ ప్రాబ్లం ఏంటంటే రోజు రోజుకి కండ పెరుగుతుంది, కండ తగ్గుతుంది, కొంతమందికి పెరుగుతుంది. ఇది ఒక 5 రకాలుగా ఉంటుందట డాక్టర్లు అంటున్నారు. చాలామందికి ఈ పరిస్థితి అన్నది అర్థమైతలేదు. కొందరికి చాలా, మాకని కాదు ఫ్రెండ్స్, చాలామందికి దేశం మీద చాలామందికి వచ్చింది. మాకైతే ఈ ప్రాబ్లం మా ఇంట్లోనైతే ముగ్గురికి వచ్చింది. ఫస్ట్ నాకు, మళ్ళీ మా చెల్లెకు, మా తమ్మునికి, ముగ్గురికి పెళ్ళిళ్ళు అయినాక పిల్లలు అయినాకనే ఈ పరిస్థితికి వచ్చినాం. ఎటైనా పోవాలంటే వీల్ చైర్లో పోవాలి, ఏ పని చేయలేము. అన్నం సుత ఇట్లా తిందామంటే ఫ్రెండ్స్, ఇట్లా అన్నం సుత తినరాదు, కొంచెం నోట్లో పోతుంది, కొంచెం కింద పడుతుంది. ఎడమ చేయి అయితే అస్సలే పని చేయదు, ఎడమ చేయిని ఎత్తి దూసుకోరాదు, పిల్లలే దుయ్యాలి, అన్నం కలిపి అన్నం తినిపియాలి. ఇక పిల్లలు స్కూల్ పోతే ఇక తినస్తున్న తినాలి, లేకపోతే వాళ్ళు వచ్చేదాకా ఇక తినం ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చినాకనే తినిపిస్తారు. లేవరాదు, కూర్చోరాదు, కూర్చుండబెట్టాలి, లేవట్టాలి. ఎటన్నా పోతే వీల్ చైర్లో తీసుకుపోవాలి. ఇదైతే ఒక నరకం బతుకు ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లల కోసమే భూమి మీద ఉండాలని, పిల్లల కోసం ఇంత మాట వినరావాలని పిల్లల కోసం ఉండుడే కానీ ఇదైతే ఒక నరకం బతుకు ఫ్రెండ్స్. ఎందుకంటే పండుకున్నా కానీ ఈ నడుము బొక్క గుంజుతుంది, నడుము లేవదు అసలే, నడుము బొక్క మొత్తం నవిలినట్టు అవుతుంది. ఈ మెడ నరాలు నొప్పి లేస్తే మెడ నరాలు ఇట్లా లేవాయి, ఈ తలకే నొప్పి లేస్తుంది. చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. చెప్పుకోవాలంటే ఎవరికైనా చెప్పుకొని మీద పడి ఎడవాలని చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మా బాధలు వినేటోళ్ళు సుత ఉండాలని మాకు అనిపించేది. కానీ నా బాధలు అయితే మీరు అందరూ అర్థం చేసుకుంటారు ఫ్రెండ్స్. అదొక్కటి నాకు దేవుడిచ్చిన వరం అనుకుంటాను. ఎందుకంటే దేవుడు ఇంతవరకు కాళ్ళు నడివిస్తలేడు అనుకో, నేనైతే దేవుణ్ణి నమ్ముతానని, దేవుణ్ణి నమ్మనని ఎప్పుడు అనలేదు. దేవుణ్ణి అయితే నమ్ముతున్నా నేను. అన్ని దేవతలని సంతోషంతో వాళ్ళని నమ్మినా, పూజించినా, అన్నీ చేసినా. కానీ ఇప్పుడు నేను నాకే లేవలేని పరిస్థితి. అన్ని పిల్లలే చేసుకోవాలి, ఊడవాలి, చల్లుకోవాలి, వంట చేసుకోవాలి, బడికి పోవాలి, మళ్ళీ నన్ను నచ్చి చూసుకోవాలి ఫ్రెండ్స్. మీ ప్రతి ఒక్కరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. అట్లా నా ఛానల్ కొంచెం ముందుకు తీసుకుపోవాలి, ఇంకా కొంచెం ముందుకు వచ్చి మీకు తోచినంత సాయం చేయగలరని కోరుచున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నన్ను అర్థం చేసుకున్నందుకైతే నా జీవితకాలం మీకు రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. నేను నా పిల్లలకు మీకు రుణపడి ఉంటాం ఫ్రెండ్స్. అందరికీ చాలా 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 ధన్యవాదాలు ఫ్రెండ్స్. Bye friends.